Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం అల్లము అలానే మన ఇంట్లో ఉండే పసుపును కూడా మనం నాటుకోవచ్చండి. ఈజీగాను, చాలా ఈజీగా నాటుకోవచ్చు. మనం అల్లం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్నప్పుడు మనం పక్కన పెట్టామనుకోండి, మనకి ఇలా చిన్న చిన్న మొలకలు అయితే వచ్చేస్తుంటాయి. మీరు గమనించినట్లయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇలా చిన్న చిన్న మొలకలు అయితే స్టార్ట్ అవుతాయండి. ఈ టైంలో మనం పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, అలా వచ్చినవే ఆ అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగానే ఈ అల్లం మొలకలను అయితే మొక్కలను అయితే మనం చక్కగా మట్టి వేసుకునండి. నార్మల్ మట్టిలో కొంచెం ఇసుక వేసుకొని కలుపుకొని అందులో మనం పెట్టామనుకోండి, చక్కగా అయితే మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మనం మరీ లోతుకు పెట్టకుండా కొంచెం పై పైనే మనం ఇలా పెట్టామనుకోండి, మనకి మొలకలు అయితే స్టార్ట్ అవుతాయి. తర్వాత మనం మొలకలు వచ్చిన తర్వాత దాన్ని సెపరేట్ చేసుకొని వేరే కుండీలో అయితే మనం నాటుకోవచ్చు. నారు అయితే మనం ఇలా పోసుకోవాలండి. మన ఇంట్లో అయితే మనం చిన్నగా పెంచుకోవాలని కోరుకుంటుంది కదండి, అలా చేసుకునే వాళ్ళైతే ఇలా కొంచెం ఉన్నా సరే మనం ఇలా చేసుకోవచ్చు. అల్లాన్ని ఈజీగా అయితే మనం నారు పోసుకొని అయితే పెంచుకోవచ్చండి. మట్టి ఇలా మరీ ఎక్కువ వేయకుండా కొంచెం ఆ బొడిపెలు పైకి కనిపించేలాగా మనం వేసామనుకోండి, తొందరగా మొక్క అయితే వచ్చేస్తుంది. ఇకపోతే పసుపు కూడా నాటుకోవచ్చండి. మనం పసుపు మనం పక్కన మనం తీసుకున్నాం కదండి, తీసుకున్న పసుపు అలా ఉంచేస్తే కొంచెం మొలకల కింద వస్తాయి. ఈ టైంలో మనం ఆ మొలకల్ని నాటేసుకోవడమే. ఈ విధంగా చిన్న చిన్న బొడపలు వచ్చాయి కదండి, అల్లం ఇంకా ఎలా వచ్చాయో అలానే పసుపు కూడా అలానే వస్తాయండి. మనం ఒక మొక్కని ఒక కొమ్ము నుంచి 2-3 మొక్కలు అయితే చేసుకోవచ్చండి. ఇలాగా ఇవి పైకి పెట్టుకుని పెట్టాలి, బొడిపెలు అయితే పైకి ఉండాలి. సేమ్ అల్లం అలానే పసుపు కూడా ఒకే విధంగా మనం నాటుకోవచ్చు. ఈ విధంగానే మొక్కలు అయితే మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లోను అలానే టబ్స్లోను ఈజీగా పెట్టి అయితే మనం పెంచుకోవచ్చు. ఇంతకుముందు మీకు చూపించాను కదండి పసుపు వీడియో కూడాను. మనం చక్కగా ఇంట్లోనే పెద్ద పెద్దగా అయితే మనం చేసుకోలేకపోయినా కొంచెమైనా సరే మన ఆనందం కోసం పెంచుకోవాలనుకునే వాళ్ళైతే కొంచెం మనం ఇలా చేసుకొని పెంచుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడక్కర్లేదండి మనకి. తక్కువలో తక్కువ పెంచుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ విధంగా చేసుకోవచ్చు మనం. ఇలా కొన్ని అయితే నేను పసుపు కొమ్మలను అయితే నారు వేసేసుకున్నానండి. వీటి పైన మనం కొంచెం వాటర్ చల్లుకున్నాం అనుకోండి సరిపోతుంది, మనకి మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలకలు వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.